హాయ్ అండి, welcome to food and living. ఈరోజు ఈ వీడియోలో మనం పనస గింజలతో ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక 15 నుంచి 20 పనస గింజల్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక గిన్నెలో మనం వాష్ చేసుకున్న పనస గింజల్ని వేసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని ఒక పావు స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్లో పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిచ్చుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఆ గింజల పైన పొట్టు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద తాలింపు కోసం బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకొని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉడకబెట్టిన పనస గింజలు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. పనస గింజలు ఉడికేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అందులోనే ఒక పావు స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ పనసగింజల ఫ్రై రసంలో కానీ సాంబార్లో కానీ సైడ్ డిష్గా అయినా తినచ్చు, లేకపోతే అలా స్నాక్గా కూడా తినేయచ్చు. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కొబ్బరి పొడి కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చివరిగా పైన కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పనస గింజల్లో సీజనల్గా దొరికినప్పుడు ఏదో ఒక రూపంలో తీసుకుంటే హెల్త్ వైజ్గా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.